ఈరోజు మనం మూవీ అప్డేట్లోకి వెళ్ళే ముందు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పండగ హడావిడి మధ్యలో సినిమా అప్డేట్స్, ట్రైలర్ స్టోరీలు, లేటెస్ట్ ఫిలిం న్యూస్తో మీ ముందుకైతే వచ్చేసాం. వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. Let's start. The Bluff, Priyanka Chopra నటించిన ఒక యాక్షన్ అడ్వెంచర్ మూవీ ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. ఇది అమెజాన్ ప్రైమ్లో అయితే ఈ మూవీ రాబోతుంది, స్ట్రీమ్ అవుతున్న తర్వాత. అయితే ఈ ట్రైలర్కి సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. ఇంతకుముందు ఇప్పుడు కూడా ప్రియాంక చోప్రా గారు నాకు తెలిసి ఈ టైప్ ఆఫ్ కంటెంట్కి సంబంధించి కానీ ఈ టైప్ ఆఫ్ పాత్రలు కానీ చేయలేదని అయితే మాత్రం అనిపిస్తుంది. మనం ఈ ట్రైలర్ గురించి మాట్లాడుకునే ముందు ఫస్ట్ ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. The bluff trailer చూస్తే మనకి నిజంగా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఎందుకంటే సాదాసీదాగా కనిపించే ఒక లేడీ ఒక్కసారిగా తన ఫ్యామిలీ కోసం ఆమె చేసే పోరాటాలు, ఆ అడ్వెంచర్ సీన్లు, అసలు ఆ రక్తపాతాలు, అబ్బో అసలు ఆ ఫైట్లు మామూలుగా కదనమాట. మీరు ఎవరైనా సరే ఈ ట్రైలర్ చూసుంటే అసలు మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే ప్రియాంక చోప్రా గారు నాకు తెలిసి ఇంత క్రుయాలిటీగా ఈ టైప్ ఆఫ్ వేరియేషన్లో క్యారెక్టర్స్ అయితే నేను చేయటం ఎక్కువ శాతం ఏ సినిమాలో కూడా నేను చూడలేదు. అసలు ఈ ట్రైలర్లో కనుక మనం కొంచెం క్షుణ్ణంగా మాట్లాడుకుంటే తనకు ఒక ఫ్యామిలీ ఉంటుంది. ఆ ఫ్యామిలీని కాపాడుకోవడానికి ఆమె చేసే పోరాటం నాకు తెలిసి ఈ సినిమా సంబంధించి కథ అనుకుంటా. ట్రైలర్ స్టార్టింగ్లోనే ప్రియాంక చోప్రా గారు వాళ్ళ ఫ్యామిలీ నిద్రపోతూ ఉంటారు. ఈ లోపల తనకేదో చప్పుడై కిటికీలో చూస్తూ ఉంటే ఆ విలన్స్ అనేది రావటం, ఇక మెల్లగా ఆ పిల్లల్ని ఆమె ఏదైతే ఇల్లు ఉంటుందో ఆ ఇంటి కింద ఆ పిల్లల్ని దాచిపెట్టడం, తర్వాత వాళ్ళు పైకప్పు నుంచి దూకడం, ఆ తర్వాత అక్కడ జరిగే ఆ యాక్షన్ సీన్లు, అసలు ఆ పోరాటాలు, ఆ ఫైట్స్ నిజంగా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయన్నమాట. అంతే ఆ సన్నివేశాలు ఎలా ఉన్నాయంటే ఒక మామూలు లేడీ చేసే ఫైట్స్ కాదనమాట. తనకి ఏదో ఫ్లాష్ బ్యాక్లో ఒక బలమైన స్టోరీ అయితే ఉంది. ఆ స్టోరీకి సంబంధించి వాళ్ళు ఆ ఎవరైతే టీం ఉన్నారో వాళ్ళు ఈ హీరోయిన్ వెతుక్కుంటా రావటం, వాళ్ళకేదో కావాల్సి ఉండి ఈమెను అంతం చేయాలనుకోవటం, ఆ క్రమంలోనే వీళ్ళ ఫ్యామిలీ జోలికి వస్తే హీరోయిన్ కాపాడటం, వాళ్ళ ఫ్యామిలీ కోసం ఎంతకైనా తెగించే క్యారెక్టర్, ఇట్లా ఈ ట్రైలర్లో మనం చూస్తే అర్థమవుతుంది. టోటల్గా ఈ సినిమా వచ్చేసి ఒక ఫారెస్ట్లో ఎక్కువ శాతం ఈ సముద్ర తీరంలో ఎక్కడైతే మనకి ఈ సన్నివేశాలు అయితే చూపించారు. మేబీ నేను అనుకోవడం ఏంటంటే ఇది సముద్రపు దొంగలు, లేదంటే కనుక ఫారెస్ట్లో జరిగేదన్న దొంగతనాలు, వీటికి సంబంధించి ఈ స్టోరీ ఏదైనా ఉంటుందేమో అయితే అనిపిస్తుంది అనమాట ఈ ట్రైలర్ చూస్తుంటే. ప్రియాంక చోప్రా గారి క్యారెక్టర్ కూడా ఈ సినిమాలో చాలా పవర్ఫుల్గా డిజైన్ చేశారు. ఇందులో అసలు ఆమె పాత్ర మనం చూస్తుంటే అసలు ఆమె చేసే ఆ ఫైట్లు, ఆ యాక్షన్ సీన్లు మనం నోరెళ్ళ పెట్టి చూడాల్సిందే అనమాట. అంటే ఒక స్టార్ హీరోకి ఏ విధంగా అయితే మాత్రం ఎలివేషన్స్ ఇచ్చి ఒక భారీ యాక్షన్ సీన్స్ ఇస్తారో ఫైట్ సీన్లు, ఆమెకు అంత ప్రాధాన్యత ఇచ్చారు ఈ పాత్రలో. తన ఫ్యామిలీ కోసం, తన పిల్లల కోసం ఆమె చేసే ఆ సాహసాలు అసలు నెక్స్ట్ లెవెల్ అయితే మనకు చూపించారు. అయితే ఈ సినిమాలో ఆమె పైరేట్ క్యారెక్టర్ కదా, ఇక్కడ ఈ క్యారెక్టర్ ఏంటంటే ఈ దొంగతనాలకు సంబంధించి ఈ నేపథ్యంలో అయితే ఉంటుందంట అసలు. అయితే తన క్యారెక్టరు అసలు దేనికి సంబంధించి అనేది ఈ సినిమాలో మనకి సినిమా రిలీజ్ అయితే ఒక క్లారిటీ అయితే వస్తుంది. కానీ ఓవరాల్గా సినిమా ఈ ట్రైలర్లో ఏంటంటే ఒక నెక్స్ట్ లెవెల్ అయితే చూపించారు యాక్షన్ సీన్లు. ఓవరాల్గా మనకు ట్రైలర్ మొత్తం మీద ఏంటంటే ఒక 70-80% యాక్షన్ సీన్స్ మీద మనకు ట్రైలర్ అంతా చూపించారు. ఏంటంటే ప్రియాంక చోప్రా గారి ఫ్యామిలీని వీళ్ళు అటాక్ చేయటం, ఆమె ప్రొటెక్ట్ చేయటం, ఈ మధ్యలో వచ్చే ఆ యాక్షన్ అడ్వెంచర్ సీన్స్ అసలు ఆ ఫైట్లు అయితే అసలు మామూలుగా లేవు అనమాట. అంత ఎక్స్ట్రాడినరీగా అయితే పర్ఫామ్ చేశారు. అయితే మేబీ నాకు తెలిసి ఇంతకుముందు నాకు తెలిసి అయితే రాలేదు ఈ టైప్ ఆఫ్ క్యారెక్టర్లు ప్రియాంక చోప్రా గారి. చూద్దాం ఈ సినిమాకి సంబంధించి సినిమా రిలీజ్ అయినప్పుడు ఎలా ఉంటుంది ఏంటనేది. క్యారెక్టర్ రోల్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇక ఈ సినిమా మొత్తం అడ్వెంచర్ మనకు తెలిసిందే. అయితే డైరెక్టర్ గారు మాత్రం చాలా పర్ఫెక్ట్గానే ప్లాన్ చేశారు సినిమా స్టోరీని. ఆయన తీసిన విధానం, ఆయన ఈ సినిమాలో కొన్ని కొన్ని సీన్లు ఇవన్నీ అసలు వేరే లెవెల్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా మనం కరెక్ట్గా మాట్లాడుకోవాలంటే మెయిన్ రోల్ వచ్చేసి ప్రియాంక చోప్రా గారిది ఈ సినిమాలో కీ రోల్ వచ్చేసి ఒక లేడీ ఓరియంటెడ్ మూవీ అనమాట. ఆమె ఫ్యామిలీ కోసం ఎంతగానో తెగించే క్యారెక్టరు, ఫ్యామిలీ కోసం ఎంత దూరమైనా వెళ్ళే క్యారెక్టరు, తన పిల్లల్ని కాపాడుకోవడానికి ఆమె చేసే ఆ విన్యాసాలు, సాహసాలు అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. వీళ్ళు ఎవరైనా సరే ట్రైలర్ చూడని వాళ్ళు చూడండి. ట్రైలర్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. చూసిన వాళ్ళు అసలు ఈ సినిమా ట్రైలర్ ఎలా ఉంది, ఆమె పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఈ సినిమాలో ఆమె నిజంగా యాక్షన్ సీన్స్ మీకు ఎలా నచ్చాయి అనేది కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి మళ్ళీ మనం రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం.